ప్రాణం ఖరీదు, టైం ఖరీదు, ఈ రెండు పోతే మళ్ళీ రావు. ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే ఇటీవల ప్రాణం ఖరీదు కట్టేస్తున్నారు. అది ఎలా అంటే, ఒక కుంభమేళా తీసుకోండి. కుంభమేళాలో 30 మంది చనిపోతే మనం ప్రాణం ఖరీదు కట్టేసాం. ఓకే, దాన్ని ఆ ఎపిసోడ్ని అక్కడికి వదిలేసాం. అలాగే క్రికెట్ మ్యాచ్లో సెలబ్రేషన్స్ చేసుకున్నారు బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో. 11 మంది చనిపోతే ఖరీదు కట్టి పక్కన పడేసాం. సినిమా హీరోస్ వాళ్ళ సినిమా రిలీజ్ ఫంక్షన్లో ఎవరైనా చనిపోతే ప్రాణం ఖరీదు కట్టి పక్కన పడేసాం. అలాగే ఇప్పుడు ఒక ట్రెండ్ ఏంటంటే, కొత్తగా ఏదైనా పార్టీలు పెడితే వాళ్ళు కూడా చక్కగా పెద్ద పెద్ద పబ్లిక్ మీటింగ్లు అరేంజ్ చేయడం, దాంట్లో కూడా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. నిన్న తమిళనాడులో జరిగిన ఇన్సిడెంట్ తీసుకుంటే కనుక 39 మంది ఇప్పటి వరకు అందిన న్యూస్ ప్రకారం 39 మంది చనిపోయారు. దీనికి కూడా ప్రాణం ఖరీదు కట్టేశారు ఇవాళ. అటుపక్క సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇటుపక్క లోకల్ ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళు ప్రాణం ఖరీదు కట్టేశారు. ఇదా అంటే ప్రాణం ఖరీదు. అదే ఒక క్రిమినల్ మర్డర్ చేస్తే 14 సంవత్సరాలు జైలు శిక్ష, కఠిన కారాగార శిక్ష. మరి ఇలాంటి మర్డర్లు చేసిన, అనుకోకుండా జరిగిన ఇవి జరిగాయి కాబట్టి వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకుంటున్నారు ఒక్కసారి ఆలోచించండి. నిన్న జరిగిన సంఘటన ఎందుకు జరిగింది? ఎందుకు జరిగిందంటే యాక్చువల్గా సదరు పొలిటికల్ లీడర్ 12 గంటలకు రావాల్సిన ఆయన విజయ్ 6 గంటలకు వచ్చారు. అంటే 10,000 జనాభా కోసం పెట్టిన ప్లేస్ని డిలే అవ్వడం వల్ల స్లోగా ఎక్కువ మెంబర్లు వచ్చి దగ్గర దగ్గర 30,000 మంది వచ్చారని రిపోర్ట్ అయింది. అంటే కెపాసిటీ కన్నా ఆల్మోస్ట్ 3 టైమ్స్ ఉండడం వల్ల, తొక్కిసలాటై టైం డిలే వల్ల ఈ సంఘటన జరిగింది. ఒక పిల్లాడు ఎగ్జామ్ కనుక డిలేగా, అంటే ఒక 5 నిమిషాలు డిలేగా వెళ్తేనే ఎగ్జామ్ నుంచి బయటికి పంపిస్తారు ఈ ఇన్విజిలేటర్స్. ఓకే, అదే కనుక ఒక ఎంప్లాయ్మెంట్, మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఆ ఇంటర్వ్యూలో మీరు కనుక టైంకి వెళ్ళకపోతే కనుక మిమ్మల్ని వెనక్కి పంపించేస్తారు. మిడిల్ క్లాస్ పీపుల్కి జాబ్ ప్రతిరోజు టైంకి వెళ్ళాలి. ఒకవేళ టైం ప్రకారం కనుక మీరు పంచి కొట్టలేదనుకోండి, మీకు half day absent. So time punctuality మనకైనా, పొలిటికల్ లీడర్స్ కానీ, సినిమా వాళ్ళకి కానీ, లేకపోతే బ్యూరోక్రాట్స్ కానీ లేదా? ఒక్కసారి ఆలోచించండి. ఇది టైము డిలే వలన జరిగిన ప్రాణ నష్టం. ప్రాణానికి ఎందుకు ఖరీదు కడుతున్నారు? మనం యాజ్ ఏ MEDIA పర్సన్స్గా ఎందుకు వాళ్ళని కాలర్ పట్టుని అడగట్లేదు? ఒక్కసారి ఆలోచించండి. రెస్పాన్సిబుల్ సిటిజన్గా మీరు కూడా మీ వంతు పాత్ర చెయ్యండి. మీరు కనుక ముందుకు వచ్చి క్వశ్చన్ అడిగితేనే అందరూ వాయిస్ కలవాలండి, అప్పుడే ప్రభుత్వం కదులుతుంది. దయచేసి ఇలాంటి ఎపిసోడ్లు జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మనం గట్టిగా పోరాడాలి. ఒక 2 రోజులు పోరాడి క్యాండిల్స్ వెలిగిస్తే నడవదు. దయచేసి మీ వంతు ఈ మెసేజ్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీ వంతు మీ మెసేజ్ ఏదైతుందో నాకు తెలియజేయండి. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.